హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మన ఇంట్లో అనేక రకాల సమస్యలు ఉంటాయి. అది ఎందుకుంటాయి అంటే, దరిద్ర దేవత అనేది మన ఇంట్లో ఉన్నప్పుడు మనకు అనేక రకాల సమస్యలు ఉంటాయి. అంటే ఈ దరిద్ర దేవత మన ఇంట్లో ఎప్పుడు తిష్ట వేసుకుంటుంది అంటే, ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడు చూసినా గొడవ పడుతూ ఉంటే కంపల్సరీగా దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. ఆడ మనిషి, that means ఇంట్లో ఉండేటువంటి కూతురు కావచ్చు, తల్లి కావచ్చు, భార్య కావచ్చు, కన్నీటి పర్యంతమవుతా ఉంటే దరిద్ర దేవత వచ్చి ఇంట్లో కూర్చుంటుంది. తల్లిదండ్రుల్ని ఏడ గౌరవిస్తారో గౌరవించరో అక్కడ దరిద్ర దేవత ఉంటుంది. పెద్దల్ని ఏడ గౌరవించంలో అక్కడ దరిద్ర దేవత ఉంటుంది. గురువుల్ని ఏడ గౌరవించంలో ఆడ దరిద్ర దేవత తాండవిస్తుంది. అయితే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రదేవతను బయటికి ఏ విధంగా తరిమి కొట్టాలి, మన ఇంట్లోకి దరిద్రదేవత రాకుండా ఏ విధంగా మనము పరిహారం చేసుకుంటే మన ఇంట్లో ఉన్న దేవతని బయట తరమొచ్చు, ఆ బయట నుంచి దరిద్రదేవత మన ఇంట్లోనికి రాకుండా ఆపొచ్చు అనే దానికి ఇచ్చిన పరిహారాన్ని మనం చేసుకుంటే మనకు నెగిటివ్స్ అనేది పోయి పాజిటివ్స్ వస్తుంది. అయితే ముందుగా ఈ జ్యేష్ఠాదేవి అనేది లక్ష్మీదేవి యొక్క అక్క జ్యేష్ఠాదేవి, చెల్లెలు లక్ష్మీదేవి. ఈ జ్యేష్ఠాదేవిని లక్ష్మీదేవి శ్రీమన్న నారాయణమూర్తి అంటే మహావిష్ణువు పెళ్లి చేసుకునే ముందు జ్యేష్ఠాదేవికి పెళ్లి కావాలా, అక్కకి చేసిన తర్వాతనే చెల్లి చేయాలనే ఉద్దేశంతో ఈ జ్యేష్ఠాదేవిని ఎవరు చేసుకోపోరన్నమాట. ఎందుకంటే ఆమె ఎక్కడ పోతే కూడా అక్కడంతా కూడా నెగిటివ్ అనేది పరుకుంటా ఉంటుంది. అలాంటి సందర్భంలో మహర్షి వస్తారన్నమాట. దుశ్శాల మహర్షి వస్తాడు. ఆ మహర్షి వచ్చి ఆమెని పెళ్లి చేసుకొని ఆశ్రమానికి పట్టుకెళ్తాడు. పట్టుకెళ్తే సరే, ఇంకా ఆమె లోపలికి ప్రవేశం చేయాలి కాబట్టి ఆ ప్రవేశం చేసే సమయంలో ఉద్దాలక మహర్షికి ఆమె చెప్తుంది, జ్యేష్ఠాదేవి, నేను ఇక్కడ లోపల రాను అంటుంది. అరే నేను పెళ్లి చేసుకున్నాను కదా, నేను పరిణయమన్నాను కాబట్టి లోపల రావచ్చు అంటే, లేదు లేదు, ఇక్కడ యాగాలు జరుగుతూ ఉంది, యజ్ఞాలు జరుగుతూ ఉంది, ఇలాంటి పుణ్యప్రదాలు జరిగిన తర్వాత నాకు ప్రవేశం లేదు అని చెప్పేసి ఆమె బయట నివాసం ఉండిపోతుంది. ఎక్కడ మామిడి చెట్లలో కానీ, నిమ్మ చెట్లలో కానీ, కారము ఈ తీపి బొగరు పులుపు ఉండే చోట్ల ఆమె నివాస స్థానాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ ఉండిపోతుంది. ఆ విధంగా మనం ఏం చేయాలంటే, మన ఇంట్లోని దరిద్రదేవత ప్రవేశించకుండా ఉండాలంటే ఇంటి గుమ్మానికి ఒక వస్తువులు మనం కట్టాలి. ఏం కట్టాలంటే ఒక నిమ్మకాయ ఒకటి తీసుకోవాలి. దాంట్లో ఎండు మిరపకాయలు ఒక 3 దారంలాగా చేసి ఇంటి గుమ్మానికి మీరు తగిలేయాలి. ఈ గుమ్మానికి ఎందుకు కట్టాలంటే జ్యేష్ఠాదేవికి పులుపు, ఒగరు, కారం అంటే చాలా ఇష్టం. ఆడ ఆ ప్రదేశంలో ఆమె ఉండిపోతుంది. అందుకోసము ఇంటి గుమ్మానికి మనము ఈ నిమ్మకాయని ప్లస్ 3 మిరపకాయలు కానీ 5 మిరపకాయలు ఎండు మిరపకాయలని మనం దారంలాగా గుచ్చి ఇంటి గుమ్మానికి మనం తగిలిస్తే జ్యేష్ఠాదేవి అక్కడే వచ్చి ఉండి అక్కడి నుంచి అక్కడే దాన్ని తీసుకునేసి ఆమె వెళ్ళిపోతుంది, ఇంటి లోపల ప్రవేశించదు. అలాగే ఇంటి లోపల ఉన్నటువంటి తల్లిదేవత ఇప్పుడు ఇంట్లో ఆల్రెడీ చేరిపోయింది, ఆమెను ఏ విధంగా మనం బయట పంపించాలి అన్నప్పుడు ఇంట్లో మీరు ఏం చేస్తారంటే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మిశ్రమాన్ని కొద్దిగా ఇంటి గదుల లోపలంతా కూడా మీరు చల్లుకున్నట్లయితే ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి సంపూర్ణంగా బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని బయట తరమండి. ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాకుండా ఈ యొక్క నియమాల్ని పాటించండి. ఇంటి గుమ్మానికి ఈ వస్తువు మీరు కట్టినట్టయితే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోనికి రాకుండా మీలో నెగిటివ్స్ అనేది పోయేసి పాజిటివ్ వచ్చి మీకు అన్ని రకాల కూడా ఆ ఇంటి యజమానికి సకల సంపదలు, ఆయన చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నీ కూడా అనుకూలమవుతున్నది ఏమాత్రం సందేహం లేదు. ఇంకా మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే తల్లిదండ్రుల్ని, భార్యా పిల్లల్ని, గురువుల్ని, పెద్దల్ని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ జ్యేష్ఠాదేవి ఉండేలేదు. ఈ యొక్క నియమాన్ని పాటిస్తూ ఈ ప్రక్రియ మీరు చేసినట్లయితే సంపూర్ణంగా మీ జీవితంలోకి జ్యేష్ఠాదేవి అంటే ఉండకుండా లక్ష్మీదేవి అంటే మాత్రమే చిరస్థాయిగా ఉంటుందంటే ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.